ఈ వారం కింగ్ నాగార్జున గారు తనూజని, ఏంటి తనూజ దరిద్రం నిన్ను మరీ అదృష్టం పట్టినట్టు ఇంత టైట్గా పట్టుకుంది అని ప్రశ్నించారట. ఆ మాటకి నాకు కూడా అదే అనిపిస్తుంది సార్. ఏంటో చివరి వరకు రావడం, ప్రతిసారి ఓడిపోవడం. నేను ఈ సీజన్కి అసలు కెప్టెన్ అవుతానని అవ్వే అదృష్టం కూడా నాకు లేనట్టుంది అనేసరికి ఇక కింగ్ నాగార్జున గారు, అదృష్టం ఎప్పుడు తలుపు తడుతుందో మనం ఊహించలేము, మనం కష్టపడడం వరకే, తర్వాత అదృష్టం అదే వస్తుందిలే తనూజ, don't worry, నువ్వైతే చాలా బాగా డ్యాన్స్ చేశావు పక్కా లోకల్ సాంగ్కి అని పొగిడారట. ఆ తర్వాత తనూజ సంజనతో నీకు ప్రతి వారం గొడవేంటి, సంజనకి నీకు మనస్పర్ధలు ఎందుకు వస్తున్నాయి, అసలు సంజన నువ్వు లేచి అన్నం పరబ్రహ్మ స్వరూపమని తెలుసా నీకు తెలీదా, తినే అన్నాన్ని ఎప్పుడు విసిరి కొట్టకూడదని నీకు తెలుసా తెలీదా అని ప్రశ్నించగా సంజన తెలుసు అని చెప్పడంతో మరెందుకు అలా ప్రవర్తించావు అంటూ సంజనకు గట్టి క్లాసే ఇచ్చారట కింగ్ నాగార్జున గారు. ఆ తరువాత సంజన అలా తింటూ ఉన్నప్పుడు నువ్వు ఎక్కువ డిస్కషన్ చేశావు అనిపించలేదా తనూజ, ఒకరు తినేటప్పుడు వాళ్ళ ముందు అంత డిస్కషన్ చేస్తే తినాలని ఎవరికీ అనిపించదు, తనూజ నువ్వు చాలా హైపర్గా రియాక్ట్ అయ్యావు అని చెప్పేసరికి తనూజ లేదు సార్, ఇకపైన నేను రేషన్ మేనేజర్గా ఉండాలనుకోవట్లేదు, ప్రతి దానిలో కూడా సంజన గారు కంటెంట్ కోసం ఏదో ఒకటి అంటూనే ఉంటారు, నాకు అది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, నేను చెప్పానే తప్ప ఇమ్మాన్యుయల్కి సంజన గారిని కూడా ఏం అనలేదు అంటూ తనూజ చెప్తూ ఉంటే, నువ్వు ఇమ్మాన్యుయల్కి చెప్పినా మరెవరికైనా చెప్పినా ఒకరు తింటున్నప్పుడు ఆ తినే తిండి కోసం డిస్కషన్ చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది, కోపం వచ్చింది కదా అని తినే తిండిని విసరడం మాత్రం అది సరైన సంస్కారం అనిపించుకోదు అంటూ సంజనకి నాగార్జున గారు క్లాస్ ఇవ్వడంతో పాటు ఎవరైనా తింటూ ఉంటే నువ్వు తినే డిపార్ట్మెంట్లో ఉన్నట్లయితే వాళ్ళపైన డిస్కషన్ అనేది ఎక్కువ చేయొద్దు, తిన్న తరువాత కావాలంటే ఫ్రీగా కూర్చొని ఆ విషయం పైన డిస్కస్ చేసుకోండి. ఇది తనూజ ఒక్కదానికే చెప్పట్లేదు, చాలామంది కంటెస్టెంట్స్కు చెప్తున్నాను. ఎందుకంటే తినేది మనం కష్టపడేది అంతా కూడా తినడానికే కదా, ఆ తిండి కోసం మీరు ఈ వారం మొత్తం కొట్లాడుకున్నారు, రేషన్ మేనేజర్గా చేయడానికి భయపడుతున్నావా తనూజ అనేసరికి భయం కాదు సార్, అందరూ నన్ను టార్గెట్ చేస్తున్నారని బాధ అంతే, ఇక హౌస్లో నేను అందరికీ ఫుడ్ సరిపోవాలి అనుకుంటున్నాను, కానీ అదే ఫుడ్ విషయంలో నేను అందరికీ నెగిటివ్ అవుతున్నాను, ఎందుకు నాకు ఈ కష్టాలు, అందుకనే కంటెంట్ కోసం చేసే వాళ్ళతో నేను వాదించలేను సార్ అనేసరికి ప్రతి వారం ఆమె కంటెంట్ కోసం చేస్తుంది అని అనొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ హౌస్లోకి వచ్చారంటే వాళ్ళను వాళ్ళు కొత్త కంటెంట్ క్రియేట్ చేసుకొని రోజు రోజుకి వాళ్ళ గ్రాఫ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళతో మనం ఎలా పోటీ పడి ఆడాలి అన్నదే మనలో ఉన్న దాగి ఉన్న టాల్ టాలెంట్ అంతే అంటూ ఇక కింగ్ నాగార్జున గారు తనూజకి చెప్పడం జరిగింది. అలానే సంజనకి కూడా తినే తిండి విసరడం సరైనది కాదు అంటూ గట్టి క్లాసే పీకారు. అయితే ఇక తనూజ నెక్స్ట్ వీక్ నుంచి ఫుడ్ మేనేజర్గా ఉండను అంటూ తేల్చి చెప్పేసింది కింగ్ నాగార్జునకు. మరి తనూజ ఫుడ్ మేనేజర్గా తన బాధ్యతను సక్రమంగా నెరవేర్చిందని మీరు అనుకుంటున్నారా? అసలు మీ ఒపీనియన్ ఏంటి అన్నది తనూజ పైన కామెంట్స్లో చెప్పండి. ఇక కింగ్ నాగార్జున గారు ఒక్కొక్కరి విషయంపై ఇలా మాట్లాడుతూ ఉండడం కూడా చాలా బాగా అనిపిస్తుంది.